బాయ్ హలో అరే అన్న కొంచెం కిందికి రండి. కన జనజన కిందికి రండి.
కొండా లక్ష్మణ్ బాపూజీ, కొండా లక్ష్మణ్ బాపూజీ.
ఓ భయ్యా.
పాంక్లి గ్రామంలో జన్మించి దేశవ్యాప్తంగా ఆయన పేరును నిలుపుకున్నారు. ఒకసారి MLA గా, ఎంపీగా, ముఖ్యమంత్రి కూడా అయ్యే దశలో కొన్ని పెద్ద కుల వర్గాలు ఆయనను ముఖ్యమంత్రి కాకుండా అడ్డుపడి ఆయన రాజకీయంగా ఎటువంటి రాజకీయాలకు దూరంగా ఉండి పేదల కోసం, బడుగు బలహీన వర్గాల కోసం పోరాడి ఆయన తన పదవిని కూడా త్యాగం చేసి ఎంతో చేనేత వర్గాల కోసం కానీ, బీసీ వర్గాల కోసం కానీ తన హక్కుల కోసం పోరాడి పోరాట జంతర్ మంతర్ వద్ద తను telangana కోసం పోరాడిన వ్యక్తి, మూడు తరాల ఉద్యమ నేత కొండా లక్ష్మణ్ బాపూజీ.
మిత్రులకు నమస్కారాలు తెలియజేస్తూ, మరి కొండా లక్ష్మణ్ బాపూజీ అంటేనే ప్రతి ఒక్కరికి నిదర్శనం కాబట్టి ఆయన ఈ telangana సాధించడం కోసం కృషి చేశారు, ఎంతో కృషి చేశారు. చివరి క్షణం వరకు కూడా ఆయన ఈ పోరాటంలో పాల్గొని ఎంతో ఎంతో అంటే ఎంతో కృషి చేశారు. ఆదర్శంగా నిలిచారు ప్రతి ఒక్కరికి కాబట్టి, నిలువెత్తు నిదర్శనం కాబట్టి ఈ telangana సాధించుకోవడమే మా యొక్క లక్ష్యం అని చెప్పేసి ఆనాడు ఆయన అన్నారు. కాబట్టి మరి భావి భవిష్యత్ తరాల కోసం ఎలాంటి వాళ్ళకి ఇబ్బందులు ఉండొద్దు, నిజాం పాలనలో మరి బానిస సంఖ్యలు తెంపాలి, రేపొద్దునున్న భవిష్యత్తు కాలంలో ఉన్న అందరికీ కూడా ఇలాంటి నిజాం పాలనలో ఉండి వాళ్ళు భవిష్యత్తు పాడు చేసుకోవద్దు, వాళ్ళు ఫ్రీడమ్గా బ్రతకాలని చెప్పేసి అందరి గురించి ఆలోచించి ఆయన ఈ బానిస సంఖ్యలు తెంపడానికి మన కోసం తొలి దశ మలి దశ పోరాటం చేయడం జరిగింది. కాబట్టి మరి అలాంటి బాపూజీకి గవ ఘన నివాళులు అర్పించడం జరుగుతుంది. మరి ఆయన బాపూజీ ఫాలోవర్ కాబట్టి ఆయన ఆదర్శంగా తీసుకొని బాపూజీ గారిని ఎప్పుడు కూడా ఒకటే మాట చెప్తూ ఉంటారు, నేను బాపూజీ ఫాలోవర్ని, నేను శాంతియుతంగా మాత్రమే పోరాటం చే చేయడం జరుగుతుంది. ఎందుకనంటే కొట్లాటలు పెట్టుకుంటే ఏది సాధించలేము, శాంతియుతంగా మనం వెళ్ళినప్పుడే ఏదైనా సాధించగలుగుతామని చెప్పేసి ఆనాడు ఆయన శాంతియుతంగా ఒక మంత్రి పదవిని కూడా కాదని, మంత్రి పదవినే కాదు కుటుంబాన్ని కూడా కాదని, ఈ రాష్ట్ర ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి, దేశ ప్రజలే నా కుటుంబం అని చెప్పేసి ఆనాడు ఆయన ఆలోచించాడు. కాబట్టి మరి ఆయన పదవి సైతం ఆయన కుటుంబాన్ని సైతం కాదనుకొని ముందుకు సాగడం జరిగింది. అట్లాగే ఢిల్లీలో తొంభై ఏడు సంవత్సరాల వయసులో ఎముకలు కొరికే చలిలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర కూడా ఆయన నిరసన చేయడం జరిగింది ఈ రాష్ట్ర ప్రజల కోసం. మరి ఈ రాష్ట్ర ప్రజలు ఒక్కసారి ఆలోచించాలి, ఈ రాష్ట్రాన్ని మంచి వ్యవస్థలో మనం ముందుకు తీసుకెళ్ళినప్పుడు మాత్రమే ఆయన ఘన నివాళులు అర్పించినట్టు, నిజమైన నివాళులు అర్పించినట్టు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ రాష్ట్రంలో ఉన్న పౌరుడు ఆయన గురించి చరిత్రలో చెప్పుకునేటట్టు ఇప్పుడున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒక్కటే ఆలోచించారు, మరి మన ఈ రాష్ట్రాన్ని సాధించడం కోసం ఈ దేశం కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి ఘన నివాళులు అర్పించాలి. మరి అట్లాగే ఈ రాష్ట్రం కోసం పోరాటం చేసిన మన తొలి వ్యక్తి కాబట్టి ఆయనకు హ్యాండ్లూమ్ టెక్స్టైల్ కి పేరు పెట్టడం ఎంతో మంచిది అని చెప్పేసి, అట్లాగే మహిళా యూనివర్సిటీకి పెట్టడం అంటే రాష్ట్రంలో ఎవరైతే మన కోసం పోరాటం చేసిన వ్యక్తుల్లో ఎవరో మర్చిపోదు, రాష్ట్రం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. రేపు పొద్దున భవిష్యత్తు తరాలు కూడా ఎవరు ఈ కొండా లక్ష్మణ్ బాపూజీ అని అంటంలో ఉన్న ఇప్పుడు భవిష్యత్తు తరాలు ప్రజలందరూ పిల్లలందరూ గుర్తుపెట్టుకొని వాళ్ళని జీవితాంతం స్మరించుకునేలా చేసిన ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇలాంటి మహానాయకులు లేకపోతే మనం ఈ రోజు ఫ్రీడమ్గా బ్రతికే వాళ్ళ, ఇలాంటి నాయకుల వల్లనే మంత సంతోషంగా హాయిగా బ్రతుకుతున్నామని అంటే అలాంటి వల్ల మాత్రమే. కాబట్టి అలాంటి రానున్న భవిష్యత్తు కోసం కూడా వాళ్ళకి కథలు కథలుగా దాంతో పాటు ఇలాంటి ఎప్పుడు తీసుకెళ్ళాలి ఈ రాష్ట్రాన్ని నిజమైన నివాళులు అవుతామని చెప్పేసి అందరికీ రాష్ట్ర అందరికీ.
శ్రీ ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఈరోజు telangana రాష్ట్ర ఉద్యమం లోపల ఆ రోజు మలి దశలో telangana ఉద్యమం నడుస్తున్న సందర్భంలో మరి ఈ రాష్ట్రము ప్రత్యేకంగా ఏర్పాటు చేయాలంటే ఆ ఉద్యమం చేసేటువంటి ఏ పార్టీ కానీ ఏ నాయకత్వాన్ని కానీ అండగా ఉండాలని చెప్పి ఆయనకున్నటువంటి ఆస్తిని, ఆయనకున్నటువంటి జల సౌదాకు సంబంధించిన ఇల్లును కూడా ఆ రోజు ఉద్యమకారుడిగా చెప్తున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి ఇచ్చినటువంటి గొప్ప నాయకుడైన ఆయన telangana రాష్ట్రం ఏర్పడితే మన ప్రాంత ప్రజల యొక్క బతుకులు మేలు జరుగుతాయి, మన నీళ్లు మనకు వస్తాయి, మన అన్ని విధాలా మనకు మేలు జరుగుతాయనే ఆలోచనతో ఎవరు ఏం చేసినా కూడా telangana ఉద్యమం కోసం పోరాటం చేసిన వాళ్ళందరికీ కూడా అండగా ఉన్నటువంటి మహోన్నతమైనటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ఆ రోజు శ్రీ మహాత్మా గాంధీ గారి యొక్క అడుగుజాడలు నడిచినటువంటి మహనీయుడు వారు. వారు ఇప్పుడే మా సోదరుమని చెప్పినట్టు తొంభై ఏడు సంవత్స తొంభై సంవత్సరాల పైచిలుకున్నటువంటి వయసులో భారత రాజధాని జంతర్ మంతర్ దగ్గర ఆయన నిరాహార దీక్ష చేసినటువంటి సందర్భం కానీ, ఏదైతే telangana అంశం లోపట వారు అనేక సందర్భం లోపట అప్పుడు ఉమ్మడి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రులను ఎదిరించి మా ప్రాంతానికి సంబంధించిన నిధులు కానీ మా సామాజిక నిధులు కానీ మీకు ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి ఒక విధంగా పోరాటం చేస్తూ, ఒక విధంగా telangana ఉద్యమంలో పోరాటం చేస్తున్నటువంటి అప్పుడు ఉద్యమంలో పోరాటం చేసిన ప్రతి ఒక్క నాయకులకు అండగా ఉన్నటువంటి మహోన్నతమైన నాయకుడు. మరి ఈరోజు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మీ అందరికీ తెలుసు. ఈరోజు నిన్న మేము ధర్మపురి నియోజకవర్గంలో సుద్దపల్లి గ్రామంలో కొండ లక్ష్మణ్ బాపూజీ గారి యొక్క విగ్రహం ఆవిష్కరించడం జరిగింది. నేను కానీ పెద్ద జీవన్ రెడ్డి గారు కానీ అక్కడ ఉన్నటువంటి జిల్లాకు సంబంధించిన మా పద్మశాలి సంఘ పెద్దలందరూ కూడా ఒకటి మనవి చేయడం జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి telangana రాష్ట్రానికి ఒక గాంధీ అనే ఒక గొప్ప పదాన్ని వారికి ఇవ్వాలి. శ్రీ ఆచార్య లక్ష్మణ్ కొండా లక్ష్మణ్ బాపూజీకి telangana గాంధీ అనే నామకరణం వచ్చే విధంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి కోరడం జరిగింది. ఖచ్చితంగా ఈ జిల్లాకు సంబంధించినటువంటి ధర్మపురి శాసనసభ్యుడిగా, ఈ ప్రభుత్వ జిల్లాకు సంబంధించిన గవర్నమెంట్ విప్పుగా మా పద్మశాలి సంఘం సంబంధించినటువంటి మా కుల బాంధవుల యొక్క మనసులో ఉన్నటువంటి ఏదైతే గొప్ప నాయకుడు స్మరించుకునే విధంగా ఈరోజు మా యొక్క గొప్ప స్ఫూర్తిదాత ఉన్నటువంటి పద్మశాలీలు అంటే నీతి న్యాయం ధర్మంగా ఎవరి మనసును ఉపయోగకుండా అందరితో కలి కలిసినటువంటి వర్గం ఉన్నట్టు పెద్దలు కానీ మా సోదరుమణులు కానీ మరి వారికి స్ఫూర్తిదాత ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి telangana ప్రజలకు కానీ యావత్ ప్రజానికానికి కానీ స్ఫూర్తిదాత కొండ లక్ష్మణ్ బాపూజీ గారు వారి ఆస్తులు వారి జీవితాన్ని పరంగా పెట్టి telangana కోసం ఉద్యమం కోసం అన్ని విధాలా కూడా మనకు సాక్రిఫైస్ చేసినటువంటి నాయకుడు. మరి వారి నాయకుడు ఈరోజు వారి జయంతి సందర్భంగా మరి విప్పుగా మేమందరం అధికారపరంగా మా సంఘ పెద్దలను మరి మేము కోర్టులో అత్యవసరమైనటువంటి హియరింగ్ ఉంది కాబట్టి వారి అనుమతితోని మా పద్మశాలి సంఘం అనుమతితో ఈరోజు మీ పూల దండ వారికి ఆవిష్కరించ.